అసలే రైస్ రైస్. హలో అందరికి, ఈరోజైతే నేను మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చేసిన, దేవుణ్ణి చేస్తున్నారని. ఇక్కడ అన్న వదిన, అన్న వాళ్ళ పిల్లలు హాయ్ చెప్పండి. మేమైతే ఇవి రేపటికి అల్లం పేస్ట్ అలాగే కొత్తిమీర పుదీనా ఒలుస్తున్నాము. గ్రైండర్ పంపించడానికి కట్ చేస్తున్నాము. ఆడ మా రిషిగాడు కూడా ఉన్నాడు, అన్నం తిన్నాడంట వాడు. రిషి దా, కవర్లు మడత
అది ఒక్కటి ఇక్కడ చిన్న పడింది నాకు దీంట్లోనే అయితే సెట్ అనే కదా.
ఇక్కడ
అయ్యా, లావు గడ్డ కూడా వేసినాను అదే.
ఇవి ఒలిసి అల్లం అయితే మొత్తం కట్ చేసేసినాము. అలాగే మా పాప అయితే పుదీనా ఒలుస్తుంది. అక్కడ కొత్తిమీర కూడా ఒకటి చేసినాము. అలాగే ఇదైతే పుండుకూర, నైట్కు పప్పు, పుండుకూర పప్పు చేస్తాను. ఇప్పుడైతే గోంగూర పప్పుకు అందుకు ఇంకా మా అల్లుడు ఇంకా పట్టుకొస్తున్నాడు. తోట అంతా ఆయన ఉందన్నే ఉంది.
అట్లే అట్లే ఉండు.
కాశీ బాగున్నావా?
బాగున్నా అక్క, మీరు బాగున్నారు?
ఏమో వదిలేనైనా నేను
ఎలా జరుగుతుంది?
దంచి టీ వస్తుంది.
వాయమ్మో, నానా టీ తాగాల ఎలా?
అత్తగారు కల్లా నొప్పి వచ్చి పడిపోయారు.
అదే ఈయన పడిపోతే స్వామి, మేము చేసి పడిపోతే మేము జపానాలు ఎవరు చేస్తారే? మామూలు తలపోతాడు వచ్చి, అది కరెక్టేలే, అదే కదా.
మీ నాన్ననే పడిపోతే
చిన్నానా టీ తాగొచ్చు పడా.
వాళ్ళు వచ్చినా
ఫస్ట్
గోంగూర అయితే వస్తున్నాము. ఇంకా చుట్టాలు వస్తున్నారు, అందుకని టీ చేయమనేది వదిన. టీ కూడా పెట్టేసిన, చక్కెర టీ పొడి అన్నీ వేసేసిన, అల్లం దంచుతున్నా.
తెలదు మళ్ళా మీ
అడిగి అంటే చెప్తుంది.
ఇప్పుడు మన ఏదైనా ఉప్పేసి చీర కట్టుకొని కావచ్చు కదా, అది పోయినాక నీళ్ళు పోసుకొని సరిపోతుందని మనం చేసుకోవాలట. చేసి బట్టలు మనం
అప్పుడు
బట్టలు కట్టుకోవచ్చట.
తగ్గ తగ్గ తగ్గ.
నేను ఇంటికాడ పోతున్నా.
ఏమిది?
నేను పోయి నువ్వు గది బెంగళూరులో కొనిచ్చిన తింటున్నా.
అమ్మా విని.
మరి చెప్పు.
వీడియోనా?
అటన్నా పొద్దున్న మంచి డోన్కి వచ్చింటే పొద్దున్నే ఎన్ని పూలు అంటే అన్ని పూలు వస్తూ ఉన్నాయి డోన్లో.
పళ్ళు లేవు లేవు ఇప్పుడు.
డోన్లోనన్నా రా.
ఇడ్లీ లేనటల్లమ్మా ఇడ్లీకి మా వాడు
చెప్పు. ఏంది? రాత్రల్లా ఛార్జింగ్ ఫుల్ పెట్టుకోరు. రేపు ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు ఉండదు కరెంటు.
ఆ, పెట్టుకుంటా, ఇది అయిపోతే.
ఆడిపోతే ఆడుంటుంది, ఉంటాయేమో పెట్టుకుంటా.
మీరు ఒక బారం వేయలేరా? మేము రేపు చూసినామమ్మా ఎక్కడ ఉండేది.
మా ఊరు కూడా ఒక సత్రం కట్టిస్తారు, బాత్రూమ్ కూడా కట్టిస్తా ఉంటారు.
మా చాలా
అదైతే నీళ్ళది.
చాలా.
మేము
ఆడికి పోయి తిన్నారా?
కానీ అలాగే వాసిన అన్ని కాలు చేతులు అప్పటి నుంచి పోతున్నాం ఆడికి.
చెట్టు వెనుక మనకి ఎక్కడ దొరుకుతుంది?
చెట్టు మీద కాయలే మేలు.
పెనవాడు ఉంటుంది.
నీకు
చెప్పొచ్చిన.
నీ దుగుతానుకుంటున్నావు సరిపోలేదు, ఏం పని లేదు పొద్దున్న, ఏం పని లేదు.
నేను నేను పోలే. కుక్కలలో చెప్పిన ఆలోచన నాకు సత్యకళ కది బాగా చెప్పొచ్చినాను. పెద్ద పెద్ద నాగమ్మ కళ్యాణం ఇప్పుడు పెరుగుండనే.
నాగమ్మలేనా? ఇంత
బాగున్నాయి పచ్చిమిరపకాయలు బాగా మంటలు ఉన్నాయి.
ఇది తెచ్చినారు.
కూరగాయలు రావడం.
ఇంత కారం ఉంది మళ్ళీ.